మినరల్ వాటర్ ప్లాంట్ను హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ ప్రారంభించారు. నిత్యం రద్దీగా ఉండే కొడికొండ చెక్పోస్ట్ వద్ద వేసవికాలంలో ప్రజల తాగునీటి కోసం ఇబ్బందులు పడుతున్నారు. స్థానికుల అభ్యర్థన మేరకు స్పందించిన ఎమ్మెల్యే బాలకృష్ణ తన సొంత నిధులతో ఈ వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా హిందూపురం మున్సిపాలిటీ 20వ వార్డు వైసీపీ కౌన్సిలర్ బాలకృష్ణ సమక్షంలో టీడీపీలో చేరారు. పార్టీలో చేరిన వారికి అన్ని రకాలుగా అండగా ఉంటామని బాలకృష్ణ కార్యకర్తలకు భరోసా ఇచ్చారు. ప్రజా సమస్యలపై వైసీపీ ప్రభుత్వం ప్రజలకు సమాధానం చెప్పలేకపోతోందని ఆయన విమర్శించారు.
ఆయన మా పార్టీలో ఈరోజు చేరడం జరిగింది. ఆయన సాధారణంగా అవుతున్నారు. అలాగే మా అభివృద్ధి కార్యక్రమాలు కూడా స్పందించి ఇవాళ పరశురాం కౌన్సిలర్ గారు, 20వ వార్డు కౌన్సిలర్ ఆయన మా పార్టీలో ఈరోజు చేరడం జరిగింది. ఆయన సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే అభివృద్ధి కోసం వాటిపైన ఎవరైనా సరే ముందుకు రావాల్సింది. ఈ యొక్క ప్రజల ఎవరైతే మీకోసం మిమ్మల్ని ఎన్నుకున్నారో అభివృద్ధి కోసం అయితేనేమి, సంక్షేమ కార్యక్రమాల కోసం అయితేనేమి, వాటి మీరు కూడా స్పందించి ముందుకు రావాల్సిందిగా, పార్టీలో భాగం కావాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఆయనకు అభయమిచ్చాం. తప్పకుండా మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటామని, ప్రజలను ఎలా అయితే కాపాడుకుంటున్నామో అలాగే ప్రజా ప్రతినిధులు కూడా వాళ్ళు కాపాడుకోవాల్సిన మంచి పనుల కోసం సహకరిస్తున్నా, చేయి చేయి కలుపుతున్నా. అభివృద్ధి కార్యక్రమాలు కూడా స్పందించి ఇవాళ పరశురాం కౌన్సిలర్.